Hey guys, welcome to Sai Farms. ఈరోజు వచ్చేసి మనం పాలకూర తెంపుకొని మార్కెట్ వేస్తున్నాము. ఇప్పుడు వచ్చేసి మనం తెం మార్కెట్కి వేసుకునేది కోయడం ఎలా పాలకూర అనేది వీడియోలో చూపిస్తా గాయస్. ఇది వచ్చేసి మన పాలకూర గాయస్. ఇది వచ్చేసి మనము పురుగు వచ్చినప్పుడు ఇలా పురుగు అనేది తిన్న తింటూ ఉంటుంది. ఇది వచ్చేసి పురుగు చూడండి. పురుగు వచ్చినప్పుడు ఏంటంటే పురుగు మందు కొట్టుకోవాలి, అంతే తప్ప దీనికి పాలకూరకి ఎక్కువ పెట్టుబడి కూడా ఏముండదు. వచ్చేసి పాలకూర కూడా పెట్టు ఇన్వెస్ట్మెంట్ ఒకసారి పెట్టుబడి పెడితే బాగానే ఉంటుంది, సంపాదించుకోవచ్చు దీంట్లో కూడా బాగానే. ఇవి వచ్చేసి మనం పాలకూర అనేది మార్కెట్కి వేసుకొని కోసుకున్న కట్టలు. ఇది ఒక్కటే వచ్చేసి మనం పది రూపాయల లెక్కన ఒక కట్ట వేస్తాము. ఇది వచ్చేసి మనం ఈరోజు వచ్చేసి నలభై కట్టలు వేస్తున్నాము. ఇది వచ్చేసి మన పాలకూర. ఇదంతా కోసుకున్నాము ఆల్రెడీ ఇంత ముందుకు. ఇప్పుడు వచ్చేసి ఇది కూడా కోతకు వచ్చింది, కోసుకోవాలి. మిగతాది ఇది అంతా కూడా కోసాము. ఇక్కడ వచ్చేసి కోసేది కూడా ఇక్కడ కూడా ఉంది. దాని పక్కన ఉన్నది వచ్చేసి కోయకూర. ఇది వచ్చేసి మన పాలకూర గైస్. ఇప్పుడు వచ్చేసి మన మార్కెట్లో అనేది పాలకూర వేసుకొని వెళ్ళాము గైస్. ఇది వచ్చేసి మన మార్కెట్ ఆమన్గల్లో. ఇది వచ్చేసి మన పాలకూర డైలీ ఇక్కడనే వేస్తాం పాలకూర. ఇప్పుడు వచ్చేసి మన పాలకూరలో ఎంత లాభం ఉంటుంది ఏందనేది మీకు ఈ వీడియోలో చెప్తా గైస్. ఇప్పుడు వచ్చేసి మనం ఫస్ట్ పాలకూర వేసుకునే ముందు వచ్చేసి మనకి విత్తులు అండ్ యూరియా వేసుకుంటాము. దాంట్లో విత్తులు చల్లుకున్న తర్వాత యూరియా కూడా దానితో పాటు చల్లుతాము. దాని తర్వాత వచ్చేసి మనం పాలకూర అనేది దాంతోపాటు వచ్చేసి దానికి యూరియా చల్లిన తర్వాత పాలకూర విత్తులు చల్లిన తర్వాత ఏముందంటే వాటర్ పెట్టుకున్న తర్వాత ఒక టూ డేస్కి ఒకసారి వాటర్ పెట్టుకోవాలి. మనకి ఆల్ అన్నీ తీసేసి ఖర్చులు అన్నీ తీసేసి నెలకి అనేది వచ్చేసి మనకైతే సుమారుగా పదివేల దాకా వచ్చినాయి ఇప్పటికైతే. మళ్ళీ ఇప్పుడైతే ఒకటేసారి కోత ఒకటేసారి కోసుకున్నాము. మళ్ళీ వచ్చేసి ఇప్పుడు నెక్స్ట్ కోత కూడా కోసుకుంటాం కాబట్టి వచ్చేసి మనకైతే ఇప్పుడు పదివేలు అయితే ఒకసారి కోతకైతే వచ్చినుండే. మనం వేసుకున్నది అయితే రెండు మళ్ళల సో పాలకూర వేసుకున్నాము. ఇప్పుడు వచ్చేసి మనం పాలకూరలో అయితే బాగానే ఏంటంటే మనం చేసుకుంటే ఇన్కమ్ కూడా బాగానే ఉంటుంది. మనం డైలీ అయితే మార్కెట్కి ఈ మార్కెట్కి డైలీ ఇరవై నుంచి ముప్పై కట్టలు అయితే డైలీ వేస్తాము. ఇప్పుడు వచ్చేసి మనం పాలకూరలో ఏంటంటే పురుగు మందు ఒకటే కొడతాము. ఇది వచ్చేసి మనం పాలకూర ప్యాకెట్ ఏంటంటే మనం తీసుకున్న ఇదే ఇదే విత్తనం మనం అల్లుకుంటాము. సుమారుగా ఈ కోత అయితే వచ్చేసి మనకి ఒకటి నుంచి నాలుగు కోతల వరకు అయితే వస్తుంది. కాకపోతే ఇంకా వేరే విత్తనం కూడా మూ నాలుగు నుంచి ఐదు ఆరు కోతలు కూడా వస్తుందంట. ఏంటంటే పాలకూరలో వచ్చేసి పురుగు అనేది వస్తూ ఉంటుంది. దానికి అనేది పురుగు మందు ఒకటి వాడుకుంటే దీంట్లో మనం డే టూ డేస్కి ఒకసారి వాటర్ ఇవన్నీ ఖర్చులు తీయంగా సుమారుగా నాకైతే మిగిలినవి అయితే ఎనిమిది వేల వరకు మాకు మిగిలినాయి. మీరు కూడా ఇప్పుడు పాలకూర పండేయడం అనే కొత్తిమీర మనం కొత్తిమీర కూడా వేసుకున్నాం. నెక్స్ట్ కొత్తిమీర అవి కూడా చూపిస్తా. ఇప్పుడు వచ్చేసి అయితే.